Welcome to Omega India TV news. గురువారం రోజున మెదక్ జిల్లా కేంద్రంలో ఎస్పీ కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ వివరాలు తెలియజేశారు. కుటుంబంలో ఎవరైనా అనారోగ్యంతో నమ్మించి మోసం. జ్యోతిష్యుడు ఈయన స్వగ్రామం రాజన్న సిరిసిల్ల జిల్లాకు చెందిన వేములవాడ మండలం అనుపురం గ్రామానికి వ్యక్తి జ్యోతిష్యం చెబుతామంటూ తిరుగుతూ ఒంటరి మహిళలను పరిచయం చేసుకొని మాయమాటలు చెప్పి పూజా కార్యక్రమాలు చేసి వారికి మత్తుమందు ఇచ్చి లొంగబరుచుకునే వారని తెలిపారు.
తర్వాత వీడియో చూపించి డబ్బులు తీసుకునేవారని చెప్పారు. వ్యక్తి దగ్గర యాపిల్ మొబైల్, బైక్, పంచాంగ పుస్తకం, చంద్రకోల గోల్డ్ పేపర్, కాళ్లకు కట్టే గజ్జెలు, ఇతర వస్తువులు స్వాధీనం చేసుకున్నామని అన్నారు. ఈ వ్యక్తి ఎక్కువగా మెదక్, సంగారెడ్డి, వరంగల్ జిల్లాలో ఎక్కువగా మోసపోయారని స్పష్టం చేశారు. ఎలాంటి సంఘటన తెలిస్తే మాకు సమాచారం ఇవ్వాలని విజ్ఞప్తి చేశారు.
కి మాకు మా ఇన్ఫర్మేషన్ ద్వారా ఒక వ్యక్తి ఎవరైనా ఇంట్లో బాగోలేకపోయినా, తర్వాత ఎవరికైనా మంత్రాలు చేస్తే మంచిగా అయ్యే విధంగా పూజలు చేసి తగ్గిస్తానని తిరుక్కుంటూ కొంతమంది మహిళలని పూజల పేరుతోటి లొంగ తీసుకొని వాళ్ళని హెరాస్మెంట్ చేస్తున్నట్టుగా ఒక సమాచారం వచ్చింది. అట్టి సమాచారం అందుకొని ఇన్ఫర్మేషన్ మీద ఒక వ్యక్తిని మేము పట్టుకున్నాము. ఆయన పేరు బొమ్మెల బాపుస్వామి ఎలియాస్ శివస్వామి, తండ్రి దుర్గయ్య, 27 ఇయర్స్, కులం బుడగ జంగం. ఈయనది అనుపురం గ్రామం, వేములవాడ మండలం, రాజన్న సిరిసిల్ల జిల్లా. ఇట్లా జ్యోతిష్యం పేరుతోటి, ఇళ్లలో పూజలు చేసే పేరుతోటి వాళ్ళని మాట్లాడుకుంటూ ఒంటరి మహిళని సింగిల్గా ఉండాలని ఆమెతోటి పూజ చేసే టైంలో కూర్చోబెట్టి కింద పసుపు కుంకుమ అనేసి నోట్లో మత్తుమందు జల్లి ఆమె స్పృహ కోల్పోయిన తర్వాత ఆమెతోటి సెక్సువల్గా చేసుకుంటూ వీడియోలు తీసి అట్టి వీడియోలని మళ్ళీ తర్వాత చూపించుకుంటూ బ్లాక్మెయిల్ చేసి పెద్ద మొత్తంలో పైసలు గుంజటం చేసి కొన్ని రోజుల నుంచి జరుగుతుంది. అంతే చాలామంది మహిళలతోటి వివిధ జిల్లాల్లో. అట్లాంటి వ్యక్తిని పట్టుకొని నిన్న ఆయన దగ్గర సామాను, సెల్ ఫోన్లు అన్నీ కూడా పరీక్షించి చూడగా అన్ని వీడియోస్ ఉన్నాయి దాంట్లో. ఇది గత 2 సంవత్సరాల నుంచి వివిధ ఏరియాలో నడిచింది. ఇట్లాంటి వ్యక్తిని పట్టుకొని ప్రాపర్ ఇంట్రాగేషన్ చేసి ఎవిడెన్స్ అంతా కలెక్ట్ చేసి ఈరోజు కోర్టు ముందు పెట్టడం జరుగుతుంది.
సుమారు ఎంత?
కొన్ని వివరాలు మీకు చెప్పలేను నేను, అవన్నీ కూడా కోర్టుకు సమర్పిస్తాం మేము. తర్వాత మెదక్లో, సంగారెడ్డిలో, తర్వాత వరంగల్ జిల్లాలో చేసినట్టుగా కొంత సమాచారం ఉంది. అంటే పైసలు కొంతమంది దగ్గర డిఫరెంట్ లక్షల్లో తీసుకున్నాడు కొంతమంది దగ్గర, వాళ్ళ దగ్గర వాళ్ళ దగ్గర, కానీ వాళ్ళు ఎవరు ముందుకు రావట్లేదు చెప్పడానికి, ఎందుకంటే పరువు పోద్దని కొంతమంది రారు. బాధితులు అన్ని ఏరియాలు ఉన్నారు, అన్ని ఏరియాలు ఉన్నారు, కానీ చెప్పట్లేదు ఎవరు. మాకు ఈ సమాచారం వచ్చింది ఒకళ్ళు చేసినని, దాంతో మేము పట్టుకున్నాం. మేము ఇంటర్ పోయి పట్టుకొచ్చి ఆడి నుంచి లిఫ్ట్ చేసి పట్టుకొచ్చి ఇంటర్ చేసినాం, అన్ని బయటికి తేలి. ఇక తెలిసినాక మనం వాళ్ళు చెప్పినా చెప్పకపోయినా మా స్టైల్లో మేము వాడిని జైలు పంపాలని పంపుతున్నాం అంతే. మళ్ళీ ఫర్దర్గా లేడీస్ ఇట్లా ఇది అసలు వాస్తవంగా ఎవరు ప్రెస్ ముందు పెట్టొద్దు అన్నారు, కానీ నేనే ధైర్యం చేసి పెడతాను. ఎందుకంటే పబ్లిక్ తెలవకపోతే చాలా మంది చేస్తారు. ఇంకా వాళ్ళు వీళ్ళు అసలు వీళ్ళందరూ సమాజానికి వాళ్ళు ఎవరు పని చేసి బతికోడు కాదండి, వాడంతా సమాజం మీద మోసం చేసుకుని బతికోడు వీళ్ళంతా. అర్థమైంది? ఈ మంత్రాల పేరు మీద, తర్వాత ఈ వేరే ఔషధాల పేరు మీద, ఇవన్నీ ఏది సమాజానికి పనికిరావు. కానీ పబ్లిక్ ఏంటంటే మూఢనమ్మకాలు ఉండవు కాబట్టి వాళ్ళని ట్రాప్ చేసుడు, వాళ్ళని దాంట్లో కూర్చోబెట్టుడు, ఇక వాడిని మొత్తము ఎక్కడికక్కడో తీసుకుపోయి ఎక్కడెక్కడో ఏమేమో చేసి పారేస్తారు. ఆస్తులు అమ్ముకొని ఇచ్చేవాళ్ళు కొంతమంది. రేపు 21వ తారీఖు నుంచి జిల్లా వ్యాప్తంగా 10th class exams ఉన్నాయి. జిల్లా వ్యాప్తంగా 68 సెంటర్లో ఎగ్జామ్స్ ఉన్నాయి. ప్రతి సెంటర్ కూడా మేము పోలీస్ బందోబస్తు పెడుతున్నాము. పేపరు పోలీస్ స్టేషన్ నుంచి డ్రా చేసిన కాడి నుంచి మళ్ళీ పేపరు డిస్పాచ్ అయ్యేదాకా కూడా, ఏదా రాసిన పేపర్స్ అన్ని కూడా తీసుకొని పోయి మళ్ళీ కౌంటింగ్ సెంటర్స్ పంపించేదాకా కూడా పోలీస్ ఎస్కార్ట్ ఉంటుంది. తర్వాత ప్రజలందరికీ కూడా చెప్పేది ఏంటంటే ఎక్కడ కూడా ఈ మాల్ ప్రాక్టీస్కి పాల్పడితే డెఫినెట్గా స్పెషల్ స్క్వాడ్స్ ఉన్నాయి. తర్వాత ఎక్కడ ఎగ్జామినేషన్ సెంటర్ చుట్టూ కూడా ఎక్కడ జిరాక్స్ సెంటర్స్ లేకుండా, తర్వాత ఎగ్జామ్స్ అన్ని కూడా పీస్ఫుల్గా అయ్యే విధంగా అందరూ సహకరించాలి. పోలీస్ డిపార్ట్మెంట్ మాత్రం దానికోసం ప్రత్యేకమైన చర్యలు తీసుకుంటున్నాం. ఈ రోజుతోటి మన దగ్గర ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ కూడా అయిపోతున్నాయి. వాటికి కూడా మేము ఇప్పుడు దాకా పకడ్బందీ బందోబస్తు చేసినాము. ఈ 10th class కూడా సేమ్ పీస్ఫుల్ అయ్యే విధంగా మేము చర్యలు తీసుకుంటాము. కొద్దిగా.
సబ్స్క్రైబ్ చేసుకోండి OMEGA INDIA TV.